హాయ్ చెప్పమా.
హాయ్.
కనిపిస్తుందా? ఇడ్లీ చట్నీ తీసుకున్నా. ఇక్కడ కనిపిస్తుంది కదా డెల్లా సెంటర్ అనేసి, అది మన ఆఫీసు. హలో గైస్, ఎవరా బ్యాగ్ తెలుసుకుని అడుగు పోతాను అనుకుంటున్నారు కదా, ఎవరా గైస్, మనము హైదరాబాద్ వచ్చేసి దగ్గర దగ్గర 3 నెలలు అయిపోతుంది. ఇంటికి పోవాలని నాకు రాకపోయినా నన్ను చూడాలని మమ్మల్ని ఉంటుంది కదా. సో రేపు ఎట్లా వీకెండ్ అనేసి రేపు ఫ్రైడే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నా. చెప్పినా నిన్న వస్తాము అట్లా ఇంటికి అనేసి, ఓకే రా అని చెప్పింది అనమాట. సో హాస్టల్ నుంచి ఇప్పుడే వెకేట్ చేస్తాను ఏంటంటే వెళ్తున్నా ఆ ట్రైన్కి, చార్మినార్ 6:30కి ట్రైన్, సికింద్రాబాద్ టు కావాలి. అది మా మంగళ. గైస్ వచ్చేసి మనం ఫస్ట్ అయితే రాయదుర్గ మెట్రోకి పోవాలి. రాయదుర్గ మెట్రో నుంచి సికింద్రాబాద్ మెట్రో అక్కడ నుంచి దిగి రైల్వే స్టేషన్ పోదాం, ఓకేనా? వీడియో లైక్ చేయను, సింపుల్గా షార్ట్గా తీస్తా, స్వీట్గా తీస్తా. అమ్మ reaction కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో గైస్ మన ఆఫీస్ అయితే మీకు చూపించలేదు కదా, సో ఇప్పుడు చూపిస్తా చూడండి. మీకు ఇప్పుడు ముందు ఒక పెద్ద బిల్డింగ్ అనేది కనిపిస్తుంది కదా, సో అది దాని పేరు వచ్చేసి డెల్లా సెంటర్ అన్నమాట. సో అదే మన ఆఫీసు, మనం చేస్తున్న ఆఫీసు. దాంట్లో థర్డ్ ఫ్లోరు, ఫిఫ్త్ ఫ్లోరు మన ఆఫీస్కి సంబంధించినవే. సో నేను వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో చేస్తుంటాను అనమాట. అండ్ ఇది మన ఆఫీస్. చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. అండ్ బయట ఉన్నంత ప్రశాంతంగా లోపలైతే ఉండదు గాయస్, సాడ్ బట్ ట్రూత్. లోపల ఎట్లా ఉంటుందో అనేసి దాని లోపల పని చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది. బయట బిల్డింగ్ని చూసి మోసపోతాం అంతే, అంతకుమించి ఏముండదు. అండ్ ఇప్పుడు మన పక్కన పెద్ద బిల్డింగ్ కనిపిస్తూ ఉందా, సో అది వచ్చేసి మైహోమ్ భోజా అంటారు అనమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద బిల్డింగ్. ఇదిగోండి గైస్, సైడ్ నుంచి అయితే మన ఆఫీస్ బిల్డింగ్. కిందనే బార్ ఉంటుంది, పోస్ట్ కార్డ్స్ అనేసి, ఫుల్ రిచ్ బార్ అనమాట. 15 ఫ్లోర్స్ ఉంటాయి దీంట్లో మొత్తం. ఇంకోటి ఏంటంటే దీని పక్కనే మనకి తెలంగాణ టీ హబ్ ఉంటుంది, కనిపిస్తుందా? సో దాని పక్కనే తెలంగాణ టీ హబ్ అనమాట ఇది.
పెద్ద పెద్ద బిల్డింగుల్లో పనిచేస్తాం మనం, అది మ్యాటర్. మన రేంజ్ తెలియట్లా మీకు, మన రేంజ్ మారిపోయింది ఇప్పుడు. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, అది వచ్చి ఆర్బిట్ మాల్. అండ్ ఇది వచ్చేసి అరబిందో, ఆ కంపెనీస్ ఉంటాయి అన్నమాట, ఎంఎన్సీస్. అండ్ ఇటు చూస్తే మన టీ హబ్. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా డెల్లా సెంటర్ అనేసి, అది మన ఆఫీసు. ఓకేనా? Arrived Rayadurg, Synchrony Rayadurg metro station. ఇక్కడ ఈ స్టేషన్లో ఎప్పుడు చూసినా ఇట్నే ఉండాలి మనుషులు. సికింద్రాబాద్ ఈస్ట్ దిగేసినాం. సో టైం వచ్చేసి 5:20 అవుతుంది. మన ట్రైన్ టైం వచ్చేసి 6:25. వచ్చేసాం స్టేషన్కి అయితే. Where is my train and confirm టికెట్లో వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 1 అని చెప్తుంది. బట్ అక్కడ పోయి కన్ఫర్మ్ చేసుకున్నాక అప్డేట్ ఇస్తా. ఎందుకంటే పోయినసారి కూడా ఇట్లాగే దీంట్లో 1 అని చూపించింది, అండ్ అక్కడికి వెళ్ళేసరికి 10 అయింది, I mean platform number. So ఇప్పుడు కూడా ఎవరైనా కన్ఫర్మ్ చేసుకొని ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్దాం. విశాఖ స్పాటెడ్. అడుగుతుంటేనేమో ఇదే అంటున్నారు, కాకపోతే మనకి కన్ఫర్మేషన్ లేదు. టీసీని అడిగితే ఎంక్వైరీ అంటున్నాడు, ఎంక్వైరీ అడిగితేనేమో బోర్డు ఫాలో అవ్వమంటున్నారు. బోర్డులో చూస్తే మన ట్రైన్ నెంబర్ లేదు. బిస్కెట్ అవ్వదు కదా. ఒక 5-6 మందిని కనుక్కున్నా ఒకటే నెంబర్ ప్లాట్ఫామ్ అనే చెప్పారు. అంటే అమ్ముతారు కదా, అదిగో అక్కడ అన్న ఉన్నాడు కదా, వాళ్ళని అనమాట. చూడాలి ఇంకా 6:30కి ట్రైను రెడీగా ఉన్నా ఇంటికి పోయేదానికి. అమ్మోళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు నా కోసం. చెప్పినాలే, చెప్పకుండా ఏం పోవట్లే. అది మనకైతే డెఫినెట్గా ఆకలి వేస్తుంది. సో ఒక వాటర్ బాటిల్, 2 జిమ్జామ్ బిస్కెట్ ప్యాకెట్లు తీసుకున్నా. ఇంకా మన ట్రైన్ రావడానికి దగ్గర దగ్గర ఒక 25 నిమిషాల నుంచి 30 నిమిషాలు. ఎస్, అది ఇక 30 నిమిషాలు అయితే ఉంది. ఇప్పుడు దాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు బిస్కెట్ ఏంటంటే మనకి టికెట్ బుక్ అయిందనమాట. అదేంటో S6లో 47th, కాకపోతే ఆర్ఏసీ బెత్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. సో టీసీని డీల్ చేసుకొని ఇంకా ఎట్టొకటో చేయాలి మరి. బెర్త్ లేదు కానీ ఆర్ఏసీ 47 అయితే బుక్ అయింది. అది బిట్. టైం దగ్గర అవుతున్న కొద్దీ జనాలు పెరుగుతూనే ఉన్నారు. ఇదేంద్రా ఇది వెనక్కి పోతుందా?
వెనక్కి పోతుంది గాయస్ ట్రైన్. హైదరాబాద్ నుంచి కావలి దాకా ఫుల్ చేసే ట్రైన్ అది వస్తా ఉంది ఎదురుగా. చార్మినార్ టాటా టాటా టాటా. చూస్తుంటే ఎంతమంది వచ్చారు, మొత్తం మీద పడుతుంది. అది మన ట్రైన్. గైస్, మనకు వచ్చిన సీట్ వచ్చేసి అది RAC 47. ఎవరు వచ్చలేరు. బ్యాగ్ ఉంది కదా అదే. బాయ్ హైదరాబాద్ వదిలే వెళ్ళిపోతా ఉన్నాం. Bye bye Hyderabad. Time వచ్చేసి 6:40 అవుతుంది. ఇంకా మనకి కావలికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర 4 అవుతుంది. ఒక్కసారి బాయ్ చెప్పుకుందామా? హైదరాబాద్ bye bye. స్టేషన్కి అప్డేట్ ఇస్తా, ల్యాగ్ చేయాలనుకోవట్లేదు. Stay tune. Welcome to Kazipet. Secunderabad junction, రెండోది వచ్చేసి కాజీపేట జంక్షన్ అనమాట. సో ఇది రెండో స్టాప్, ఇంకా నెక్స్ట్ది మూడో స్టాప్లో చూస్తాం. Bye bye Kazipet, bye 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 bye. Phone లాగేస్తామేమో, full ఆకలి వేస్తుంది అనేసి కనిపిస్తుందా? ఇడ్లీ చట్నీ తీసుకున్నా. చట్నీ పులుపు కంపు, పులుపు కంపు. 50 రూపాయలు తీసుకున్నాడు, 2 ఇడ్లీ 2 వడకి. పులుపు కంపు, పైగా ఇడ్లీ కూడా నూనె ఉంది, ఇడ్లీలో కూడా నూనె ఉంది. ఆకలి వేస్తుందా, తినాలా, ఏం చేయాలి ఇట్లయితే? ఇదయ్యా మీ మెయింటెనెన్స్. తీసుకున్న తప్పు నాదే, అమ్మిన వాడిదే. అదే ఇంకేం చేస్తా, పడేస్తా. పరమ రామ. అమ్మ ఒక స్నాప్ వేసా, కాశీగూడ నుంచి ఒంగోలు దాకా వచ్చేసిన. ఇప్పుడైతే మనం ఒంగోలు స్టేషన్లో ఉన్నాం.
నెక్స్ట్ ఇంక కావాలి మనకి, అన్నకి ఫోన్ చేయాలి. అదే ముందల
ఇంకొకసారి ట్రైన్కి టాటా చెప్పేసి దిగేసినాం మనం కావల్లో. అన్నకి ఫోన్ చేసినా వస్తా అన్నాడు. సో ఇప్పుడు ఈ వ్లాగ్ ఆపి ఉదయాన్నే అమ్మ దగ్గరికి వెళ్ళేసి అమ్మ reaction ఎట్లా ఉన్నదో చూసి అంతవరకు వ్లాగ్ చేస్తా. ఓకే మరి కావలే మన ఊరు గాలి తగులుతుందా?
అరే అరే అరే, నువ్వు వీడియో తీయకుండా నువ్వు ఫోన్ తీసుకొచ్చినావు. ఏం చేస్తున్నావు? హాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి నా కొడుకు నన్ను అనువా సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే ఓ అను అసలు కదా అరే అసలు సబ్స్క్రైబ్ చేసుకోండి నా కొడుకు. సరే గైస్, ఇంతవరకు వీడియో ఏం చేస్తున్నా. Bye bye.